హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇచ్చా ఫౌండేషన్ అండి. ఇక్కడ వచ్చేసి చాలా మంది పిల్లలు అంగవైకల్యంతో అయితే ఉన్నారు. చాలా మంది అనాథ పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళకి ఎవరికైనా మీరు సహాయం చేయాలి అని అనుకుంటే మీ మీ ఇంట్లో ఏదైనా అకేషన్ అయినప్పుడు కానీ, ఏ సందర్భంలో అయినా మీరు వాళ్ళకి సహాయపడదాము, ఆ, వాళ్ళకి ఏదైనా మీకు తోచిన సహాయం ఇద్దాము అనుకుంటే మాత్రం తప్పకుండా వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. నేను అక్కడైతే కాంటాక్ట్ నెంబర్ని అయితే మీకు డిస్ప్లేలో చూపిస్తున్నాను కదండి. దాన్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు తప్పకుండా మీ మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. మీరు ఏమి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇవ్వచ్చండి. ఫుడ్ అయితే మాత్రం వాళ్ళైతే ప్రిపేర్ చేస్తారు. మీరు మనీ ఇస్తే సరిపోతుంది, వాళ్ళే ప్రిపేర్ చేసి పెడతారు. ఎందుకంటే ఫుడ్ అనేది వాళ్ళకి బయట ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకు వాళ్ళు ఓన్గా అయితే తయారు చేసి వాళ్ళ హెల్త్ పర్పస్గా వాళ్ళు పెడుతూ ఉంటారు. అయితే ఈ ఫౌండేషన్ వచ్చేసి ఎక్కడ ఉందంటే అనకాపల్లి దగ్గర కొండకర్ల దగ్గర ఉందండి. మీరు ఎవరికైనా ఇలాంటి పిల్లలకి మీరు ఇవ్వాలి అని అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ ఫౌండేషన్కి అయితే ఇవ్వండి. ఇక్కడైతే చాలా బాగుంటుంది వాతావరణం, పిల్లలు చాలా చక్కగా చూసుకుంటున్నారు. మీరు ఏవైనా అకేషన్స్ అయినప్పుడు కానీ, ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు కానీ, వాళ్ళకి ఏవైనా ఆ సందర్భానికి మీ సెలబ్రేషన్స్ వాళ్ళ చేత పంచుకుందాము అని అనుకుంటే మాత్రం తప్పకుండా ఆ ఫౌండేషన్కి అయితే మీరు రీచ్ అవ్వచ్చు. నేను డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. Thank you అండి. Thank you for watching.